Hello everyone, నమస్కార్. సో ఇవాళ నేను వీడియో మీకు చూపించబోతున్నాను డ్రెస్ కలెక్షన్ అనమాట ఫ్రెండ్స్. సో డ్రెస్ కలెక్షన్ అయితే స్టార్టింగ్ రేట్ అంటే వన్ జీరో సిక్స్ నుంచి మన దగ్గర డ్రెస్ కలెక్షన్ ఇక్కడ స్టార్టింగ్ అవుతాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అజ్మేరా ఫ్యాషన్లో మీ మళ్ళీ తిరిగి స్వాగతం ఫ్రెండ్స్. సో ఇవాళ నేను డ్రెస్ కలెక్షన్ చూపించబోతున్నాను కదా, చాలా వెరైటీ ఇంకా చాలా కలెక్షన్ అనేది నేను ఇవాళ చూపించబోతున్నాను. ఎండ్ దాకా ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని వెరైటీస్లో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనేది మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో మనమైతే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం కలెక్షన్ అయితే. సో ఫస్ట్ అయితే నేను కలెక్షన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది నాన్ కేటలాగ్ అనమాట. దీనిలో మీకు సెట్ వైజ్ అనేది ఇక్కడ దొరుకుతుంది. సింగిల్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉండదు ఫ్రెండ్స్. ఇదైతే ఫస్ట్ అయితే మీరు కనుక్కోండి. అండ్ మీకు ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఎలాంటి పీస్లు మీకు దొరుకుతుందో, ఎలాంటి దీనిలో సెట్ ఎలా ఉంటాయో, స్టార్టింగ్ రేట్ ఏంటో, దీని రేట్ అనేది ఏంటో అన్నీ నేను మెన్షన్ చేయలేను ఫ్రెండ్స్. ఎందుకంటే సేలింగ్ దాంట్లో మీకు ప్రాబ్లం అవుతుంది. సో that's why నేను రేట్ అనేది మెన్షన్ చేస్తలేను. అండ్ ఇదైతే మీరు చూడొచ్చు, కాటన్ బేస్లో ఇది క్లాత్ అనేది ఉంటుంది. అండ్ ప్లస్ అయితే దీని మీద అయితే మీరు చూడొచ్చు ఎంబ్రాయిడరీ టచ్అప్ అనేది ఇక్కడ ఇచ్చారు. అండ్ విత్ అస్తర్తో పాటు మీకు ఇది కలెక్షన్ అనేది దొరుకుతుంది. అండ్ ఇది అయితే బాటమ్ అనేది ఫ్రెండ్స్, బాటంలో కూడా మీకు ప్యూర్ కాటన్లో అనేది ఇక్కడ దొరుకుతుంది. అండ్ దుపట్టా అయితే అనేది చూడొచ్చు, లేస్ బార్డర్ టైప్ అనేది మీకు కొంచెం డిఫరెంట్ కట్ వర్క్ లా డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అయితే మీకు జార్జెట్ బేస్లో అనేది వస్తుంది. మన దగ్గర జార్జెట్ అనేది, సింథటిక్ అనేది, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్ అనేది మన దగ్గర ఇక్కడ కలెక్షన్ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ కలెక్షన్ అయితే మీరు చూడొచ్చు. దీనిలో అయితే ఎంబ్రాయిడరీ టచ్అప్తో పాటు సీక్వెన్స్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. అండ్ ప్లస్ నెక్ అయితే నెక్ కాడైతే చూడొచ్చు మీరు, ఇది సెమీ స్ట్రీట్ ప్యాటర్న్ లాగా ఇచ్చారు మీకు. అండ్ క్లాత్ అయితే నేను చెప్పాను మీకు, జస్ట్ లైక్ ఇది జార్జెట్ బేస్లో వచ్చేస్తుంది. అండ్ బాటమ్ అయితే చూడొచ్చు, బాటంలో కూడా మీకు ఈ టైప్ అనేది చాలా డిఫరెంట్ కలెక్షన్ ఇచ్చారనమాట. అండ్ దుప్పట్ట అయితే చూడొచ్చు, దుప్పట్ట అయితే సైజెస్ అయితే మీకు క్లియర్ చేస్తాను ఫ్రెండ్స్. దుప్పట్ట అనేది టూ పాయింట్ ఫైవ్ మీటర్ల మీకు దుప్పట్ట అనేది దొరుకుతుంది. అండ్ ఇప్పుడైతే దుప్పట్టలో కొన్ని డిజైన్ ప్యాటర్న్ అంటే దుప్పట్టలో కొంచెం ఎక్కువగా వర్క్ ఉంటుంది అంటే చాలా ఇష్టం అనేది, అంటే ట్రెండింగ్లో ఉండేదని అంటే అన్ని వెరైటీస్ ఇక్కడ అజ్మేరా ఫ్యాషన్లో అనేది దొరుకుతుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, కాశ్మీరీ టచ్అప్ ఇచ్చారు చూడొచ్చు. కాశ్మీరీ వర్క్ లాంటిది దీని మీద టచ్అప్ ఇచ్చారనమాట. అండ్ ప్లస్ అయితే ఇది వర్క్ అయితే చూడొచ్చు, చాలా గ్రేట్ఫుల్గా, చాలా అంటే ఎంత కంప్లీట్ టచ్అప్ ఇచ్చారు. క్లాత్ అనేది చూడొచ్చు friends. Cloth first of all అయితే అజ్మేరా ఫ్యాషన్ క్లాత్లో ఏ ఎటువంటి కాంప్రమైజింగ్ అస్సలే చేయలేవు ఫ్రెండ్స్.
క్లాత్ ఉండని, దానిపైన డిజైన్ ఉండని, దానిపైన వెరైటీస్ ఉండని, ఎక్కువ లేకుంటే దానిపైన ఉండేది కలెక్షన్ సెట్ ఉండని, దాంట్లో ఏ ఎటువంటి దీంట్లో కాంప్రమైజింగ్ అనేది లేదు. క్లాత్ అయితే చాలా క్వాలిటీ వైజ్ సూపర్ ఉంటాయండి ఇక్కడ. అండ్ దుప్పట్ట అయితే చూడొచ్చు, డిజిటల్ ప్రింట్ అనేది దీనిపైన ఇచ్చారనమాట. అండ్ క్లాత్ అయితే మీరు చూడొచ్చు, ప్యూర్ షిఫాన్ లాంటిది ఇక్కడ దుపట్టా మీకు అనేది దొరుకుతుంది. అండ్ విత్ దీనిలో డిజిటల్ ప్రింట్ అనేది దీనిపైన ఇచ్చారనమాట. నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం. నెక్స్ట్ వెరైటీ కూడా మీకు ప్యాటర్న్ చూడొచ్చు ఫ్రెండ్స్. అండ్ సైజ్ అయితే చూడొచ్చు, నేను సైజ్ అనేది మీకు చూపిస్తున్నాను. సైజ్ అయితే చాలా లాంగెస్ట్గా సైజ్ మీకు ఇక్కడ దొరుకుతుంది. ప్లస్ దీనిపైన అయితే వర్క్ అయితే చూడొచ్చు మీరు, వర్క్ కూడా చాలా అమేజింగ్గా ఇచ్చారు. ప్లస్ డిఫరెంట్ కలర్ఫుల్ వర్క్తోని ఇక్కడ పని చేశారు. ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చారనమాట. ప్లస్ డైమండ్ కూడా దీనిపైన ఉంది. And with zari work border less మీకు ఇక్కడ దొరుకుతుంది. కలెక్షన్ అయితే చూపించాలంటే చాలా కలెక్షన్ ఇక్కడ ఉంటాయి ఫ్రెండ్స్, కానీ నేను అన్ని కలెక్షన్ అయితే చూపించలేను, ఎందుకంటే వీడియోది లెంత్ చాలా అవుతుంది. సో that's why ఎన్ని కలెక్షన్ అయితే వీడియోలో అవుతుందో అన్ని కలెక్షన్ నేనైతే చూపించడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. ఇదైతే నెక్స్ట్ వెరైటీ చూడొచ్చు. వావ్, నెక్స్ట్ కలెక్షన్ కూడా మీకు కలర్ చూడండి, కలర్ కాంబినేషన్లో వైట్ కలర్లో మీకు వర్క్ ఇచ్చారు. అండ్ ప్లస్ బార్డర్ చూడండి, బార్డర్లో కూడా ఎల్లో బేస్లో మీకు కలర్ ఇచ్చారనమాట. అండ్ ఇది కూడా మీకు సెమీ స్టిచ్ అనేది ప్యాటర్న్ ఇక్కడ దొరుకుతుంది. అండ్ బాటమ్ చూద్దాం. బాటంలో విత్ మీకు బాటమ్ విత్ అస్తర్ ఇక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే జార్జెట్ క్లాత్ అనేది కొంచెం పతలా ఉంటుంది కదా, సో that's why మీకు అనేది దీనిపైన మీకు అస్తర్ కూడా దీంట్లో దొరుకుతుంది. అండ్ దుపట్టా చూద్దాం. దుపట్టా అయితే మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. నాకు పర్సనల్ అయితే దుప్పట్టా అయితే చాలా నచ్చింది. మీరు చూడొచ్చు, దుప్పట్టాలో కూడా చాలా సూపర్గా వర్క్ చేసే ఉన్నారు. అండ్ బార్డర్ ఉంది, బార్డర్ లేస్ బార్డర్ లైక్ ఇక్కడ మీకు ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ ప్లస్ బార్డర్ పైన కూడా మీకు ఎంబ్రాయిడరీ టచ్అప్ ఇచ్చారనమాట. As it is same colour ప్యాటర్న్లో ఇంకా డిఫరెంట్ కలర్ఫుల్ వర్క్లో దీనిపైన వర్క్ చేసే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వెరైటీ చూద్దాం. నెక్స్ట్ వెరైటీ అయితే ఇప్పుడు వింటర్ కలెక్షన్ కదా ఫ్రెండ్స్. వింటర్ కలెక్షన్ కూడా మన దగ్గర చాలా అవైలబుల్ ఉన్నాయి. కానీ నేను దీనిలో అయితే నేను చాలా మిక్సప్ చేశాను, అన్ని కలెక్షన్ మిక్సప్ ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇదైతే చూడొచ్చు ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు లెంత్ అనేది మీ డౌట్ అనేది నేను క్లియర్ చేస్తాను. ఇది లెంత్ అంటే నేను క్లియర్గా చెప్పాలంటే ఫోర్ ఎక్స్ఎల్ దాకా మీరు క్యారీ చేయొచ్చు, ఆ టైప్ అంత లెంత్ ఉంటుంది. కావాలంటే మీరు చూడొచ్చు, కెమెరాలో చూడొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ లెంత్ అయి చూడండి, దీనిపైన డిజైన్ అనేది చూడండి. ఫోర్ ఎక్స్ఎల్ దాకా మీరు ఈజీగా క్యారీ చేయొచ్చు, అలాంటి ఇక్కడ మన దగ్గర సైజెస్ అనేది దొరుకుతుంది. అండ్ దుపట్టా చూద్దాం. వా, దుపట్టా చూడండి ఫ్రెండ్, దుపట్టాలో కూడా మీకు డిజిటల్ ప్రింట్ అనేది ప్రింట్ ఇచ్చారు దానిపైన. అండ్ ప్లస్ మీకు ఇట్లా టేసల్ టైప్ ఇచ్చారు, అంటే జాలర్ టైప్ ఇచ్చారనమాట. టేసల్స్ ఇక్కడ టూ టైమ్స్ డిఫరెంట్ వెరైటీగా ఇచ్చారనమాట.
క్లాత్ అయితే మీకు చెప్పాను కదా, లెంత్ అయితే చాలా లాంగెస్ట్ మన దగ్గర లెంత్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూడొచ్చు ఫ్రెండ్స్, అజ్మేరా బ్రాండ్. అజ్మేరా బ్రాండ్ అనేది మనం we are సొంత మ్యానుఫ్యాక్చరర్ అండి. ఇక్కడ ఎవరు మీడియేటర్ లేదు, మీరు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ రేట్తోని, డైరెక్ట్ ఫ్యాక్టరీ రేట్తోని ఇక్కడ మీరు కలెక్షన్ తీసుకొని పోతున్నారు. అండ్ ఇదైతే చూడొచ్చు, దీనిపైన మీకు కలెక్షన్ అనేది క్యాటలాగ్లో ఎన్ని పీస్లు ఉన్నాయో అన్ని పీస్లు మీకు దొరుకుతుంది కాబట్టి దీనిపైన అయితే చూడొచ్చు. నేను ఇప్పుడు మీకు క్లియర్గా ఫొటోస్ అయితే ఇది నేను కలెక్షన్ చూపించబోతున్నాను. ఇది చూడొచ్చు ఫ్రెండ్స్, లెంత్ అనేది అయితే చూస్తున్నారు కదా. అండ్ ట్యాగ్ కంపల్సరీ నేను మెన్షన్ చేస్తున్నాను. ట్యాగ్ అనేది మన అజ్మేరా బ్రాండ్ అనేది మన సొంత బ్రాండ్ ఫ్రెండ్స్. మన సొంత బ్రాండ్తోని మన అజ్మేరా క్రియేషన్ చేస్తుంది. అన్ని వెరైటీస్ మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ప్లస్ అయితే మనం దుప్పట్టా అయితే చూద్దాం. దుప్పట్టా కూడా మీకు ప్యూర్ కాటన్లో దొరుకుతుంది. దీనిపైన కూడా ప్రింట్ అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇదైతే చూడొచ్చు, వర్క్ లాంటిది దీనిపైన డిజైన్ ఇచ్చారనమాట. చూడొచ్చు, లెంత్ అయితే చూడొచ్చు. లెంత్ అయితే నేను మీకు కంప్లీట్గా చెప్పాను, టూ పాయింట్ ఫైవ్ మీటర్ అనేది మన దగ్గర దుప్పట్టాది లెంత్ అనేది మన దగ్గర దొరుకుతుంది. అండ్ నేను లాస్ట్ కలెక్షన్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దీనిలో అయితే మీకు కలర్ చార్ట్, సైజెస్ చార్ట్ అన్నీ దొరుకుతాయి. సో ఈ కలెక్షన్లో అయితే మీకు ఏమైనా నచ్చింది అనుకోండి, ఆల్రెడీ స్క్రీన్ పైన నంబర్ స్క్రోల్ అయితేనే ఉంటాయి, దానికి వాట్సాప్ చేసి ఇది స్క్రీన్ షాట్ తీసి మరి పెట్టండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. ఇప్పుడైతే నేను రేట్ ఓపెన్ చేస్తలేను, కానీ ఇది రేట్ మీకు తెలియాలంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు అన్ని కలెక్షన్తో పాటు అన్ని సైజెస్తో పాటు అన్ని రేట్లు కూడా మీకు మెన్షన్ చేస్తారనమాట. అండ్ దుపట్టా చూద్దాం ఫ్రెండ్స్. దుపట్టాలో కూడా మీరు చూడొచ్చు, కట్లెస్ బార్డర్ టైప్ అనేది డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారనమాట. అండ్ దీనిలో చిన్న చిన్న బుట్టి సైజు డిజైన్ ప్యాటర్న్ ఇచ్చారు, నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. అండ్ ఇది చూడొచ్చు, నెక్ కాడైతే సెమీ స్ట్రీట్స్లా ప్యాటర్న్లో మీకు ఇది దొరుకుతుంది. సో కలెక్షన్ అయితే నేను చూపించాను ఫ్రెండ్స్, లెంత్ బాగా కాకూడదు అని నేను కొంచెం కలెక్షన్ అయినా మీకు చూపించాను. ఇంకా మీకు కలెక్షన్ చూసేది ఉంటే వాట్సాప్ చేయండి, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అక్కడ దొరుకుతుంది. ఇంకా ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో, ఈ కలెక్షన్ ఎలా నచ్చిందో నాకు ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను న్యూ కలెక్షన్ న్యూ వీడియోస్తో పాటు. నమస్కారం.